లిఫ్ట్ లిఫ్ట్ అండి.
మీసాల పిల్ల.
మీకు డ్రైవింగ్ వచ్చా అండి?
లిఫ్ట్ కోసం ఎందుకండి డ్రైవింగ్? నేను జస్ట్ కూర్చుంటా, మీరు తోలుతారు అంతే కదా.
అంటే నాకు డబల్ రాదండి, అందుకే అడుగుతున్నాను.
అవునా, వచ్చండి.
కొంచెం జాగ్రత్తగా తోలండి బండిని.
ఆ, సరే అండి.
స్లోగా తోలండి, నేను అసలే మీ అబ్బాయిలు నమ్మను.
సరేలేండి, కూర్చోండి.
సడన్ బ్రేకులు అంటా అట్లా వేయకూడదండి, ఇప్పుడే చెప్తున్నా.
ఆ, ఓకే అండి, మీరు చెప్పినప్పుడే బ్రేక్ వేస్తాను, అంతవరకు పోతూనే ఉంటా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, స్లోగా పోనీయండి.
అది ఇంకా చాలా దూరం ఉందండి.
ఎందుకండి సడన్ బ్రేక్ వేస్తున్నారు? ట్వంటీలో పోనీయండి, ఎందుకు అంత స్పీడ్ పోతున్నారు? ఎందుకండి లైట్లన్నీ వేస్తున్నారు? చిన్నగా దింపండి, స్పీడ్ బ్రేకర్ వచ్చింది.
సరే.
ఎందుకండి అనవసరంగా హార్న్ కొడుతున్నారు? ఎవరున్నారండి ముందర? ఎవరు లేరు కదా.
దిగండి, కిందకి దిగండి మీరు.
ఫస్ట్ మీరు దిగండి, బండి నాదండి ఇది.
అమ్మ తల్లి, దానికోసం కాదు, ముందు మీరు దిగితే మళ్ళీ నేను దిగుతా అండి. బండి ఈఎంఐలో కొన్నారా ఏంటి అండి మీరు?
చేయండి నా బండి. నేను ఎట్లా కొంటే నీకెందుకండి?
ఇన్ని కండిషన్లు పెడితే బండి ఎవరైనా బుద్ధున్నాడు తోలుతాడండి? తోలుకోపోండి, మీ బండి మీరే వేసుకోపోండి.
లిఫ్ట్ ఇచ్చింది కాక మళ్ళీ నేను మాటలు అనిపించుకోవాలా మీ దగ్గర?
నేను నడుచుకుంటా పోయినా కూడా ఈ టైంకి వెళ్ళిపోయింది. పద్దన్ని ఎవరి ముఖం చూసినానో ఏమో, ఏం బండి ఎక్కినా. ఛే.